తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. ఇక ఎట్టకేలకు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మళ్ళీ చెల్లింపులు చేసేందుకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి వానాకాలం సీజన్ సంబంధించిన పెట్టుబడుల సాయం కింద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇటువంటి రైతన్నల ఖాతాలలో రేపు డబ్బులు పంపిణీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగిందని అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలియజేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ ఏడు నుంచి మనకి పదిహేడు జిల్లాలలో rythubarosa నిధులను రేపు సర్దుబాటు చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను చెల్లింపులు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక వానాకాలం పెట్టుబడుల సాయం కింద ఈ rythubarosa నిధులు ఇప్పటి వరకు ఐదు ఎకరాల వరకు జమ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే ఈ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో వాళ్ళు ఏం చేయాలి? ఇక మనకి ముఖ్య ముఖ్యంగా రేపు ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులను విడుదల చేయబోతున్నారు, మనకి డబ్బులు జమ కాని వారు ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలి? ఇక రబీ సీజన్ రబీ సీజన్లో జమ చేసినట్టుగానే ఈ డబ్బులు కొంతమందికి జమ అవడు, కొంతమందికి అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా జమ కాకపోవడం, నాలుగు ఎకరాల లోపు నాలుగు ఎకరాల పైకి కానీ ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఇటు అరకొర డబ్బులు జమ కాకుండా ఉండాలంటే మీ ఖాతాలలో మీకు అర్హుడై ఉన్నటువంటి మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయో అన్ని ఎకరాల వరకు మీ ఖాతాలలో ఈ rythubarosa నిధులు రేపు మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి ఈ రెండు అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకుంటేనే మాత్రము మీ ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల పెట్టుబడుల సాయం కింద rythubarosa నిధులను మనకి పంపిణీ చేస్తామని అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఇక వీటిపైన కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేశారు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక మనకి ఈ జిల్లాలోనైతే జీవో జారీ చేయడం అయితే జరిగింది. ఈ ఇరవై జిల్లాలలో rythubarosa నిధులు ఎట్టకేలకు తక్షణమే పంపిణీ చేయాలని మనకైతే అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి అటు ఈ నెలలోనే పంపిణీ చేసేటువంటి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ నిధి కింద ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు ఆ పీఎం కిసాన్ డబ్బులు కూడా మీ ఖాతాలలో జమ కావాలంటే ఎటువంటి అప్డేట్స్ అనేవి చేసుకోవాలి, ఎటువంటి సెట్టింగ్స్ అనేవి చేసుకోవాలో మీకు ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా చెప్పడానికి నేనైతే ప్రయత్నిస్తాను. సో తెలంగాణలో రిలీజ్ చేసినటువంటి ఈరోజు rythubarosa నిధులకు సంబంధించిన కీలకమైన ప్రూఫ్తో సహా అప్డేట్స్ చెప్పడానికి ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే నేను చెప్తున్న ప్రతి ఒక్క సమాచారం మీకు మంచిగా అర్థమయ్యే విధంగా మీకైతే చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని మన వీడియోని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి వీలైనంత మందికి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి.
అంతేకాకుండా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా అలాంటి వారు ఎవరైనా ఉంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. తెలంగాణలో ఉన్నటువంటి దాదాపు అరవై లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఇక నిన్నటి వరకు డబ్బులను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వానాకాల పెట్టుబడుల సాయం కింద ఈ డబ్బులను మనకి జూన్ రెండో తారీఖు నుంచి అయితే పంపిణీ చేయడం షురూ కావడం అయితే జరిగింది. ఇక అటు పోయినసారి రబీ సీజన్ కింద ఎవరికైతే డబ్బులు ఇంకా ఇప్పటివరకు జమ కాలేదో వారికి అటు ఆరు వేల రూపాయలు ఎకరానికి, ఇక ఇటు వానకాల పెట్టుబడుల సాయం కింద ఆరు ఆరు వేల రూపాయలు ఎకరానికి, ఇక మనకైతే ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు డబ్బులను జమ చేయడం అయితే జరిగింది అరవై లక్షల మంది రైతన్నల ఖాతాలలో. ఇక నిన్నటి వరకు నాలుగు ఎకరాల నుంచి ఐదు ఎకరాల వరకు డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి రేపు ఎటువంటి జిల్లాలలో రేపు ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను విడుదల చేయబోతున్నారో చాలామంది రైతన్నలు కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక అన్న మాకు ఇప్పటివరకు rythubarosa డబ్బులు పంపిణీ చేసినటువంటి డబ్బులు మాకు ఇంకానైతే వానకాల పెట్టుబడుల సాయం డబ్బులు మా ఖాతాలలో అందలేదు. సో మేము ఏం చేస్తే ఆ డబ్బులు మా ఖాతాలలో సరైన టైంకి తొందరగా జమ అవుతాయని అయితే కామెంట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఇక రేపు కూడా ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులను విడుదల చేయబోతున్నారు కూడా చాలామంది కామెంట్ చేయడం అయితే జరిగింది. ఇక దీనిపైన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి భారీ అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి చూసుకున్నట్లయితే రేపు తెలంగాణలో ఉన్నటువంటి మెదక్ జిల్లా, కామారెడ్డి, సిద్దిపేట, కా వికారాబాద్, నిజామాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి, నల్గొండ, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్ వంటి నిర్మల్ జిల్లాలలో ఈ rythubarosa నిధులు రేపు రేపైతే పంపిణీ చేయబోతున్నట్టుగా మనకి అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో పొలం వేసినటువంటి అంటే సాగులో ఉన్నటువంటి నాలుగు ఎకరాల లోపు కానీ నాలుగు ఎకరాల పైకి కానీ అంటే సాగులో ఉండి అది ఇరవై నుంచి ముప్పై ఎకరాలు ఉన్నా కూడా వారికి rythubarosa నిధులు వర్తిస్తాయని, వారికి rythubarosa నిధులు పంపిణీ చేస్తామని ఈ పెట్టుబడుల సాయం కింద తప్పకుండా డబ్బులను రైతన్నల ఖాతాలలో అది ముప్పై ఎకరాలు ఉండని ఇరవై ఎకరాలు ఉండని సాగులో ఉంటే అటువంటి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను పెట్టుబడుల సాయం కింద పంపిణీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది ఇక కాంగ్రెస్ ప్రభుత్వ సర్కారు, సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇక అంతేకాకుండా ఇక తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నకి పెద్ద పండుగనైతే చెప్పుకోవచ్చు. ఇక అటు పంట నష్టం కింద పంట నష్టం జరిగినటువంటి నష్టపరిహారం కూడా ఎకరానికి పదివేల రూపాయలను డబ్బులు కూడా సిద్ధం చేయడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు కూడా మనకి రేపటి నుంచి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో అంటే పంట నష్ట పరిహారం ఎవరికైతే జరిగిందో పంట నష్టమైందో వారికి నష్టపరిహారం కింద ఈ డబ్బులను ఎకరానికి పదివేల రూపాయల డబ్బులను విడుదల చేయబోతున్నట్టుగా మనకి ఇక్కడ అప్డేట్స్ అనేది ఉండడం అయితే జరిగింది.
ఇక మనకి చూసుకున్నట్లయితే అటు rythubarosa నిధులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున, అటు రబీ సీజన్ రాని వారికి ఆరు వేల రూపాయలు, మొత్తం పన్నెండు వేల రూపాయలు డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక మనకి చూసుకున్నట్లయితే ఇటు పిఎం కిసాన్ నిధి కింద ఎవరికైతే డబ్బులు కూడా మనకి ఈ నెలలోనైతే పంపిణీ చేయబోతున్నది కేంద్ర రాష్ట్ర మన కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ పిఎం కిసాన్ నిధి డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ సెట్టింగ్స్ అనేది మీరు చేయించుకోవాలి. మొబైల్ మీ మొబైల్ నెంబర్కి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని మీ బ్యాంక్ ఖాతా అనేది సరిగ్గా ఉందా లేదో అయితే చెక్ చేసుకోండి. అంటే చాలామంది రైతుల ఖాతాలు అనేది నిల్లులో ఉండడం లేదంటే మైనస్లో ఉండడం అయితే జరుగుతుంది. సో అలా ఎవరైనా ఉంటే చెక్ చేసుకొని అయితే ఉండండి. ఇక చాలామంది కూడా మా బ్యాంక్కి మా ఫోన్ మొబైల్ నెంబర్కి మెసేజ్లు అనేది రావడం అయితే జరిగింది, డబ్బులు పడ్డాయని. ఇక బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేస్తే డబ్బులు చూపించడం లేదని అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. సో అటువంటి వారందరూ ఏమాత్రం దిగులు పడొద్దని ఆ ప్రభుత్వం నుంచి గ్లిచ్ అని అయితే తెలపడం అయితే జరిగింది. ఎవరి ఖాతా అనేది సరిగ్గా ఉండదో, మైనస్లో ఉంటుందో వాళ్ళ డబ్బులు అనేది మళ్ళీ ప్రభుత్వ ట్రెజరీలోకి అయితే వెళ్ళిపోతుంది. సో అలా ఎవరైనా ఉంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతా అనేది కరెక్ట్గా ఆన్లైన్లో అయితే ఉంచండి. మనకైతే ఈ ఏకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ప్రతి వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే ఆ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోలేదో సో తప్పకుండా అలాంటి వారు ఎవరైనా ఉంటే వెంటనే మీ మీ సేవ లేదంటే net shop net shop net షాప్లోకి వెళ్ళి ఆ అప్డేట్స్ అనేది మీరైతే చేయించుకొని అయితే ఉండండి. సో అప్పుడు మాత్రమే ఈ డబ్బులు మీ ఖాతాలలో తొందరగా జమ కావడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ఇలాంటి మరిన్ని latest news అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి rythubarosa నిధులు కానీ, పిఎం కిసాన్ నిధికి సంబంధించిన నిధులు కానీ, తెలంగాణలో ఉన్నటువంటి వివిధ రకమైన పథకాల కోసం latest news అప్డేట్స్ పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. ఇక ఈరోజు అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.